స్టేజ్ మీద ఏంటంటే నాగబాబు గారు అంటే నాగార్జున గారు కొన్ని చెప్పారు, బాక్స్ నుండి కొన్ని ఐటమ్స్ తీయాలి. ఐటమ్స్ ఏంటంటే కొంతమంది వస్తారు, పేర్లతో వస్తారు, ఆ ఫిగర్ని పోలిన మనుషులు ఇక్కడ ఎవరని తేల్చి చెప్పాలి. అంటే నాగబాబు గారికి ఏంటంటే తీసిన వెంటనే గజనీ వచ్చింది. గజనీ అంటే గజనీని వచ్చేసి ఎప్పటికప్పుడు మర్చిపోతుంటాడు, ఆ ఆట ఆడే కోణాలు కూడా మర్చిపోతుంటాడు. అందుకని bharani గజనీ లాంటి bharani గజనీతో పోల్చారు. హాసిని, నవ్వుతూ ఉండే హాసిని ఎవరు అని అంటే బొమ్మరిల్లో హీరోయిన్ హాసిని ఉంది కదా, ఎవరు అంటే ఇంకెవరు ఇక్కడ రీతు అని చెప్తూ చెలుక్తులు విసిరారు. అదేవిధంగా ఏంటంటే కళ్యాణ్కి వాళ్ళ బ్రదర్ వచ్చారు కదా, ఆ బ్రదర్ వచ్చేసిన తర్వాత షెకావత్ ఫోటో వచ్చింది వాళ్ళ బ్రదర్కి. అప్పుడు షెకావత్ ఏంటంటే డెమోన్ అన్నారు. అదేవిధంగా కిక్కు, మా రవితేజ కిక్కు ఫోటో వస్తే మా అన్నయ్య ఇంకెవరో కాదు, ఎందుకంటే ఏదైనా కిక్కు కోసం చేస్తుంటే కిక్ లేకుండా ఏదో ఉండదు కాబట్టి కిక్కు కళ్యాణ్ మా అన్నయ్య కిక్ అని చెప్పేసి అన్నాడు. అదేవిధంగా మన emmanuel తరపున emmanuel బ్రదర్ని అవినాష్ వచ్చారు. అవినాష్ గారు బాక్స్లో చేయి పెట్టి తీస్తే మహానటి వచ్చింది, తనూజ. తనూజ మహానటి, ఎంతకు మించిన మహానటి మరో వేరొకరు లేరు. ఎందుకంటే తను తనూజ మహానటి మాత్రమే కాదు, కట్టప్ప అని కూడా తేల్చి చెప్పిన అవినాష్. దివ్య తరపున వచ్చేసి తన స్నేహితురాలుని వాళ్ళ తాతగారు వచ్చారు, శర్మ గారు. ఇక తాతగారు స్నేహితురాలు వచ్చిన తర్వాత అక్కడ దివ్యకి ఏంటంటే దివ్య పెదరాయుడు అని, పెదరాయుడు ఒక ఫోటో వచ్చింది. పెదరాయుడు వస్తే ఎవరు అంటే దివ్యనే పెదరాయుడు, ఆమె పెదరాయుడు, నా దృష్టిలో ఎప్పటికీ ఆమె పెదరాయుడు అని చెప్పేసి తన స్నేహితురాలు దివ్యనే పెదరాయుడిగా అభివర్ణించింది. హనీ అని వచ్చింది. హనీ అంటే హనీ the best అని ఉంటుంది కదా F2 F3లో, ఆ హనీ ఎవరు అంటే హనీ ఎవరో కాదు తనూజ అని చెప్పేసి అన్నారు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తులతో పోల్చారు ఆ వచ్చిన ఫిగర్స్తో బట్టి. మొత్తానికి ఏంటంటే ఫ్యామిలీ వీక్ అనేది చాలా చక్కగా జరిగింది.